హల్లెలూయా. యూదా రాజసింహము తిరిగి లేచెను, మృతిని గెలిచి లేచెను. నరక శక్తులన్నీ ఏమైపోయినాయంట? గెలిచినాయా? ఓడిపోయిన. ఓ మరణమా, నీ ముల్లెక్కడా? మృత్యువు నీ విజయం ఎక్కడా అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. ఇంకా మరణపు ముళ్ళు విరిచివేయబడ్డది. మృత్యువు ఇంకా విజయము లేదండి, మృత్యువుకి ఇంకా విజయం లేదు. ఈ సంఘటన, ఒక చిన్న సంఘటన మీకు చెప్తానండి. ఒకరోజు ఒక ఆయన షార్ట్ కట్ తీసుకుందామని చెప్పి, చీకటి అయిపోయింది, షార్ట్ కట్ తీసుకుందామనేసి ఒక మార్గం నడిచి వెళ్తున్నాడంట. నడిచి వెళ్తున్నప్పుడు ఆ షార్ట్ కట్లో ఒక సమాధి, ఆ గ్రేవ్ యార్డ్ కనిపించిందంట. ఆ దాంట్లో నుండి వెళ్తే అడ్డంగా వెళ్ళొచ్చు, షార్ట్గా అయిపోతుంది, తిరిగి వెళ్ళనక్కర్లేదని చెప్పి ఆ షార్ట్ కట్లో వెళ్దామని వెళ్తున్నాడంట. చీకటి ఉంది కాబట్టి అప్పుడే త్రవ్విన ఒక గుంత, అంటే ఒక సమాధికి త్రవ్విన గుంత ఉంటుంది కదా, ఆ చీకటిలో కనబడక ఆ గొయ్యిలోకి పడిపోయాడు, ఆ సమాధిలోకి పడిపోయాడు. ఆ పడిపోయినప్పుడు ఆయన చాలా ప్రయత్నిస్తున్నాడంట, చాలాసేపు ప్రయత్నిస్తున్నాడంట. ఇటు వెళ్తున్నాడు, అటు వెళ్తున్నాడు, అటు వెళ్తున్నాడు, ఇటు వెళ్తున్నాడు, పైకి ఎక్కాలని ప్రయత్నిస్తున్నాడు, మరలా మరలా జారిపోతున్నాడు, పడిపోతున్నాడు, గొయ్యిలోనే మిగిలిపోయాడు. ఎంత ప్రయత్నించినా అసలు అవ్వట్లేదు, ఇంకా ఆయనకి ఓపిక లేదు, ఎగ్జాస్ట్ అయిపోయాడు. అట్లాంటి పరిస్థితిలో సర్లే నేను ఇక్కడే ఉంటాను, పొద్దున అయ్యే వరకు ఇక్కడే ఉందాములే, ఇంకా నేను ఎంత ప్రయత్నించినా అవ్వట్లేదు, లేకపోతే ఎవరైనా సహాయానికి వస్తే వారిని అడుగుతాను, కానీ ఇప్పుడు నా వల్ల అయితే అవ్వట్లేదు అని చెప్పి పొద్దున కోసమో లేకపోతే ఎవరైనా వస్తేద్దామని వెయిట్ చేస్తున్నాడంట. అదే సమయంలో ఇంకో వ్యక్తి కూడా అదే దారిన నడుస్తూ వచ్చాడంట. అదే గొయ్యిలో మరలా పడ్డాడంట. మరలా పడితే సేమ్ ఈ వ్యక్తిలాగానే ఆ వ్యక్తి కూడా ప్రయత్నిస్తున్నాడు బయటికి రావడానికి. ఇటు వెళ్తున్నాడు, అటు వెళ్తున్నాడు, ఎక్కుతున్నాడు, అంత ప్రయత్నిస్తున్నాడు, కానీ వెళ్ళలేకపోయాడంట. అయితే ఆయన ఒక మూల కూర్చున్నాడు, మొదటి వ్యక్తి ఒక మూల కూర్చున్నాడంట. ఆ చీకటిలో ఆ మూల కూర్చొని చెప్తున్నాడంట, నువ్వెంత ప్రయత్నించినా బయటికి రాలేవు అని చెప్తున్నాడంట. ఏమని చెప్తున్నాడండి? ఎందుకంటే ఈయన కూడా ప్రయత్నించాడు కదా. నువ్వెంత ప్రయత్నించినా బయటికి రాలేవు అని చెప్పగానే, అలా చెప్తుండగానే ఇంకో వ్యక్తి బయటికి వచ్చి వెళ్ళిపోయాడంట. ఈయన షాక్లో ఉన్నాడంట. ఈరోజు అపవాది కూడా, ఆ రోజు అపవాది 2000 సంవత్సరాల క్రింద యేసే ఆ మృతులలో ఆ సమాధిలో ఉన్నప్పుడు నువ్వు ప్రయత్నించినా నువ్వు బయటికి రాలేవు అని చెప్తున్నాడు. కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా అండి? సమస్తమును జయించి, మృత్యువుని జయించి, మరణపు ముళ్ళును విరిచి బయటికి వచ్చి నేను చేయగలుగుతాను అని చెప్పాడండి. ఆయనతో పాటు మనం కూడా పునరుత్థానపు శక్తి పొందుకున్నామని నమ్మినట్లయితే బిగ్గరగా హల్లెలూయా చెప్తారా?
ఎంతమంది నమ్ముతున్నారండి? అపవాది మనల్ని కూడా చెప్తాడు. ఇప్పుడు చెప్పలేడు, అప్పుడైతే చెప్పుండేవాడు. యేసు ప్రభు మరణించకపోయి ఉంటే నువ్వు బయటికి రాలేవు, ఇంకా చచ్చిపోయావు, నిన్ను ఈ మృతులలో కట్టి పెట్టేస్తాను, నువ్వు బందీగా ఉంటావు, ఇంకా నీకు లేదు విజయము అని ఆ వ్యక్తిలాగా మనల్ని కూడా ఆ చీకట్లో ఉంచడానికి ప్రయత్నిస్తాడు. కానీ పునరుత్థానుడైన యేసు మృత్యుంజయుడు, విజయశీలుడు, మనలందరినీ కూడా అదే పునరుత్థానపు శక్తిని అనుగ్రహించి మనము మరణించినప్పుడు ఆయన ఆ బూర శబ్దము వినబడినప్పుడు మనల్ని ఆయనతో పాటు తీసుకువెళ్తాడు. ఆమేన్. పునరుత్థానుడైన యేసుకి స్తుతులు చెల్లిస్తూ యూదా.